ఒకటవ దినవృత్తాంతాలు 26. ద్వారపాలకుల విభాగమును గూర్చినది. ఆసాపు కుమారులలో కోరే కుమారుడైన మెషెలెమ్యా కోరహు కుమారులలో కోరహు సంతతివాడు. మెషెలెమ్యా కుమారులు ఎవరనగా జెకర్యా జ్యేష్ఠుడు, యెదీయయేలు రెండవవాడు, జెబద్యా మూడవవాడు, ఎత్నీయేలు నాలుగవవాడు, ఏలాము ఐదవవాడు, యెహోహానాను ఆరవవాడు, ఎల్యోయేనై ఏడవవాడు. దేవుడు ఓబేదెదోమును ఆశీర్వదించి అతని కుమారులను దయచేసెను. వారెవరనగా షెమయా జ్యేష్ఠుడు, యెహోజాబాదు రెండవవాడు, యోవాహు మూడవవాడు, సాకారు నాలుగవవాడు, నెతనేలు ఐదవవాడు, అమ్మీయేలు ఆరవవాడు, ఇశ్శాఖారు ఏడవవాడు, పెయల్తెతై ఎనిమిదవవాడు. వాని కుమారుడైన షెమయాకు కుమారులు పుట్టిరి. వారు పరాక్రమశాలురై ఉండి తమ తండ్రి ఇంటివారికి పెద్దలైరి. షెమయా కుమారులు ఒత్ని, రెఫాయేలు, ఓబదు, ఎల్జాబాదు. బలాఢ్యులైన అతని సహోదరులు ఎలీహు, సెమక్యా. ఓబేదెదోము కుమారులైన వీరును వీరి కుమారులును వీరి సహోదరులును 22. వారు తమ తమ పనిచేయుటలో మంచి గట్టివారు. మెషెలెమ్యాకు కలిగిన కుమారులు సహోదరులును పరాక్రమశాలులు. వీరు 18 మంది. మెరారీయులలో హోసా అనువారికి కలిగిన కుమారులు ఎవరనగా జ్యేష్ఠుడు షిమ్రీ. వీడు జ్యేష్ఠుడు కాకపోయినను వాని తండ్రి వాని జ్యేష్ఠ భాగస్థునిగా చేసెను. రెండవ వాడగు హిల్కీయా, మూడవ వాడగు టెబల్యాహు, నాలుగవవాడు జెకర్యా. హోసా కుమారులను సహోదరులను అందరూ కలిసి 13. ఇలాగున ఏర్పాటైన తరగతులను బట్టి యెహోవా మందిరములో వంతుల ప్రకారముగా తమ సహోదరులు చేయునట్లు సేవ చేయుటకు ఈ ద్వారపాలకులు అనగా వారిలో పెద్దలు జవాబుదారులుగా నియమించబడిరి. చిన్నలకేమి పెద్దలకేమి పితరుల ఇంటి వరుసను బట్టి ఒక్కొక్క ద్వారమునొద్ద కావలియుండుటకై వారు చీట్లు వేసిరి. తూర్పు తట్టు కావలి షెమయాకు పడెను. వివేకము గల ఆలోచనకర్తయైన అతని కుమారుడగు జెకర్యాకు చీట్లు వేయగా ఉత్తరపు తట్టు కావలి వానికి పడెను. ఓబేదెదోమునకు దక్షిణ వైపునకు కావలియు అతని కుమారులను అనుష్పీషును ఇంటి కావలియు పడెను.
షుప్పీమునకును హోసాకును పడమటి తట్టుననున్న షల్లెకెతు గుమ్మమునకు ఎక్కు రాజమార్గమును కాచుటకు చీటిపడెను. తూర్పున లేవీయులైన ఆరుగురును, ఉత్తరమున దినమున నలుగురును, దక్షిణమున దినమునకు నలుగురు, అశుప్పీము నొద్ద ఇద్దరును, బయట ద్వారమునొద్ద పడమరగా ఎక్కిపోవు రాజమార్గమునొద్దకు నలుగురును, వెలుపటి త్రోవయందు ఇద్దరును ఏర్పాటైరి. కోరే సంతతి వారిలోను మెరారీయులలోను ద్వారము కనిపెట్టువారికి ఇలాగు వంతులాయెను. కడకు లేవీయులలో అహాయా అనువాడు దేవుని మందిరపు బొక్కసమును ప్రతిష్ఠితములగు వస్తువుల బొక్కసములను కాచువాడుగా నియమించెను. లద్దాను కుమారులను గూర్చినది. గెర్షోనీయుడైన లద్దాను కుమారులు అనగా గెర్షోనీయులైన తమ పితరుల ఇండ్లకు పెద్దలైన వారిని గూర్చినది. యెహీయేలు కుమారుడైన జేతాము, వాని సహోదరుడైన యోవేలును యెహోవా మందిరపు బొక్కసమునకు కావలి కాయువారు. అమ్రామీయులు, ఇస్హారీయులు, హెబ్రోనీయులు, ఉజ్జీయేలును అను వారిని గూర్చినది. మోషే కుమారుడైన గెర్షోమునకు పుట్టిన షెబూయేలు బొక్కసము మీద ప్రధానిగా నియమించబడెను. ఎలియాజరు సంతతి వారిలో షెబూయేలు సహోదరులు ఎవరనగా వాని కుమారుడైన రెహబ్యా, రెహబ్యా కుమారుడైన యెషయా, యెషయా కుమారుడైన యరొబాము, యరొబాము కుమారుడైన జిక్రీ, జిక్రీ కుమారుడైన షెలోమీతు. యెహోవా మందిరము ఘనముగా కట్టించుటకు రాజైన దావీదు పితరుల ఇంటి పెద్దలను, సహస్రాధిపతులను, శతాధిపతులను, సైన్యాధిపతులను యుద్ధములో పట్టుకొని ప్రతిష్ఠించిన కొల్ల సొమ్ము ఉన్న బొక్కసములకు షెలోమీతును వాని సహోదరులను కావలి కాయువారైరి. దీర్ఘదర్శి సమూయేలు కీషు కుమారుడైన సౌలును, నేరు కుమారుడైన అబ్నేరును, సెరూయా కుమారుడైన యోవాబును ప్రతిష్ఠించిన సొమ్మంతయు షెలోమీతు చేతి క్రిందను వాని సహోదరుల చేతి క్రిందను ఉంచబడెను. ఇస్హారీయులను గూర్చినది. వారిలో కెనన్యాయును వాని కుమారులును బయటి పని జరిగించుటకై ఇశ్రాయేలీయులకు లేఖికులుగాను న్యాయాధిపతులుగాను నియమించబడిరి. హెబ్రోనీయులను గూర్చినది హషబ్యాయును వాని సహోదరులును పరాక్రమశాలులుగాను 1700 సంఖ్య కలవారు. వీరు యొర్దాను ఇవతల పడమటి వైపుననుండి ఇశ్రాయేలీయుల మీద యెహోవా సేవను గూర్చిన వాటినన్నిటి విషయములో రాజు నియమించిన పని విషయములలో పై విచారణకర్తలుగా నియమించబడిరి. హెబ్రోనీయులను గూర్చినది. హెబ్రోనీయుల పితరుల ఇంటి పెద్దలందరిని యెరీయా పెద్దయాయెను. దావీదు ఏలుబడిలో 40వ సంవత్సరమున వారి సంతతి విచారింపగా వారిలో గిలాదు దేశంలోని యాజేరునందున్న వారు పరాక్రమశాలులుగా కనపడిరి. పరాక్రమశాలులగు వాని సహోదరులును 2,700 మంది ఇంటి పెద్దలుగా కనపడిరి. దావీదు రాజు దేవుని సంబంధమైన కార్యముల విషయంలో రాజకార్యముల విషయంలో రూబేనీయుల మీదను గాదీయుల మీదను మనష్షే అర్ధగోత్రపు వారి మీదను వారిని నియమించెను.